నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యునిగా డాక్టర్ మల్లు రవి కాంగ్రెస్ పార్టీఅభ్యర్థి విజయంసాధించడంసంతోషమని మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్.కృష్ణ అన్నారు. ఓటు వేసిన ప్రజలకు, కష్టపడ్డ నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు.
ప్రజలందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మల్లు రవి గెలుపు కోసానికి ప్రతి కార్యకర్త, నాయకులు తీవ్రంగా కృషి చేసిండ్రు. అదేవిధంగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి గారు వయసులో పెద్దవాడైనప్పటికీ ఎండను లెక్క చేయకుండా, రాత్రులు లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీ కోసానికి, మల్లు రవి కోసానికి తీవ్రంగా ప్రచారం నిర్వహించారు. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు కూడా మల్లు రవి కోసానికి తీవ్రంగా కృషి చేసినారు. ఆదిత్య బాబు గారు గ్రామ గ్రామాన తిరుగుతూ యువకులను చైతన్యవంతపరుస్తూ యువకులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి వెయ్యాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం ఆదిత్య బాబు గారు కూడా నిర్వహించారు. మరి జిల్లా అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ జెడ్పీటీసీ నాయకత్వానం ఈ వనపర్తి నియోజకవర్గంలో చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీవ్రంగా కృషి చేసిండ్రు. అక్కడక్కడ ఎన్ని ఇబ్బందులు జరిగినా, ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ గెలవాలి, మల్లు రవి గెలవాలని చెప్పి కార్యకర్తలు ఆందోళన లెక్క చేయకుండా తీవ్రంగా పనిచేసిండ్రు. పనిచేసిన ప్రతి కార్యకర్తకు, నాయకుడికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు మరి ఇప్పుడు పరిస్థితులు చూస్తే కేంద్రంలో ఏ పార్టీకి మెజార్టీ రాలేదు. ఈరోజు ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే కూటమి పార్టీలతోన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంది. కానీ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలు 6 నెలలకు ఒకసారి జంపు చేసే పార్టీలు ఉన్నాయి కొన్ని పార్టీలు. మరి ఇటువంటి పరిస్థితుల్లో కేంద్రంలో సుస్థిర ప్రభుత్వం కొనసాగుతుందనేది ఆశాజనకంగా లేదు. చాలా ప్రమాదకరంగానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ప్రజలు కాంగ్రెస్ కూటమికి పెద్ద ఎత్తున ఆదరించారు. అసలు ఈరోజు దేశంలో అనేకంగా ఈ కూటమి పెద్ద ఎత్తున దగ్గరికి, విజయానికి దగ్గరికి కూడా చాలా సభ్యులు గెలిచిండ్రు. కాబట్టి భవిష్యత్తులో సుస్థిరమైన ప్రభుత్వం ఉంటుందనే నమ్మకం ఏమాత్రం ఆశాజనకంగా లేదని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఏది ఏమైనప్పటికీ నాగర్ కర్నూలు పార్లమెంటు అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ గెలవడం చాలా సంతోషంగా ఉంది. వారి హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరికి, ఓటు వేసిన ప్రతి ఒక్కరికి, కష్టపడ్డ ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు, మిత్రపక్షాల కార్యకర్తలకు అన్నింటికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.